Audio Jungle.
Hi friends, ఈరోజు విజయనగరంకి వచ్చాను ఫ్రెండ్స్. విజయనగరం భీమిలి బీచ్కి వచ్చామన్నమాట. మరి సెమినార్కి వచ్చానని చెప్పినాను కదా ఫ్రెండ్స్. ఆ సెమినార్కి వచ్చిన రేపు ఐదో తారీఖు మనకి సెమినారు, నాలుగో తారీఖు మనము భీమిలి బీచ్కి వచ్చినామన్నమాట. మన సహోదరులందరూ, మన దివ్యాంగులందరూ, మన సార్ వాళ్ళందరూ కలిసి భీమిలి బీచ్కి రమ్మని చెప్పినారు. ఓకే అని చెప్పేసి భీమిలి బీచ్కి వచ్చినాను. సరే, భీమిలి అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా? మరి చూడండి ఎలా ఉందో. అద్దుగో భీమిలి బీచ్. ఒక్క నిమిషము. ఆ, చూడండి ఫ్రెండ్స్, భీమిలి బీచ్ ఎలా ఉందో కదా. చూడండి చుట్టూరు వాతావరణం ఎలా ఉందో చూడండి. ఓ అబ్బా, సూపర్గా ఉందబ్బా. అలలు ఏమొస్తున్నాయి, ఎంత బాగా వస్తున్నాయి అనుకున్నారు అలలు. నాకైతే భలే భయంగా ఉందబ్బా. అక్కడికి వెళ్ళి నిలబడ్డానా, ఉవ్వెత్తున ఎగిసే అల అట్లా వచ్చి కాళ్ళ దగ్గర పట్టుకొని లాగేసిందా అన్నట్టుగా ఉంది కదండి. చూడండి చుట్టూరు అట్మాస్ఫియర్ ఎలా ఉందో. అక్కడ నిలబడుకుందే ఆ అమ్మాయి శ్రీదేవి. ఎక్కడి నుంచి? బాక్రాపేట నుంచి వచ్చింది మన సెమినార్కి. ఎట్లా వస్తుంది చూడు ఇంకొక మేడం. చూడండి ఎలా ఉందో. అబ్బా, కనులకు ఇంపుగా, ఆ, మనస్సుకు నిండా ఆహ్లాదకరమైన వాతావరణంతో చూడండి అలలు ఎలా ఎగసిపడుతున్నాయో, ఉవ్వెత్తున అలలు అన్నమాట. ఆ, మీకు ఎలా ఉంది చుట్టూరు చూడండి. అబ్బా అద్దుగో చూడండి. నేను దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్ కదా. అలా చూపిస్తాను చూడండి. బాబోయ్, నాకైతే చాలా భయంగా ఉంది. అయినా మీకోసం ధైర్యం చేసి కొంచెం ముందుకు వెళ్తున్నాను. ఇంకొంచెం ముందుకు వచ్చాను, అలా వచ్చేసాను. ఇలా అలలు వస్తూ ఉండయి చూడండి. Wow, wow, super. సరే ఫ్రెండ్స్, మరీ ఎక్కువగా మీకు సోది సోదిలా కనిపించవచ్చు. మరొకసారి మీ అందరి కోసం ఇలా. Okay, bye.